నిదురాపోడమ్మా రాముడు నిదురాపోడమ్మా, నిదురా పుచ్చుదాము అంటే బెదరినాడమ్మా, నా రాముడు బెదరినాడమ్మా. నిదురాపోడమ్మా రాముడు నిదురాపోడమ్మా, నిదురా పుచ్చుదాము అంటే బెదరినాడమ్మా, నా రాముడు బెదరినాడమ్మా. ఎత్తుకొని ఎగరేసిన గాని, ఎత్తుకొని ఎగరేసిన గాని, ముచ్చటగా ముద్దాడిన గాని, ముచ్చటగా ముద్దాడిన గాని, ఉయ్యాలలో ఊపిన గాని, జోలపాడి జో కొట్టిన గాని, నిదురా పోడమ్మా రాముడు నిదురా పోడమ్మా, నిదురా పుచ్చుదాము అంటే బెదరినాడమ్మా, నా రాముడు బెదరినాడమ్మా. పసుపు సున్నము చేసిన ఎర్రనిలు, పసుపు సున్నము చేసిన ఎర్రనిలు, నిండుకుండా అన్నపు వంటలు, నిండుకుండా అన్నపు వంట, మూడు దార్లు కలిసే చోట దిష్టి తీసి దిగదీసిన గాని, నిదురా పోడమ్మా రాముడు నిదురా పోడమ్మా, నిదురా పుచ్చుదాము అంటే బెదరినాడమ్మా, నా రాముడు బెదరినాడమ్మా. ఆ బాలాగ్రహాన్ని భయపడి మేము, ఆ బాలాగ్రహాన్ని భయపడి మేము, బాగుగా చూపించితిమమ్మ, బాగుగా చూపించితిమమ్మ, రాగి రక్ష రేకును తెచ్చి రాసి నీకు కట్టించిన గాని, నిదురా పోడమ్మా రాముడు నిదురా పోడమ్మా, నిదురా పుచ్చుదాము అంటే బెదరినాడమ్మా, నా రాముడు బెదరినాడమ్మా. నిదురా పోడమ్మా రాముడు నిదురా పోడమ్మా, నిదురా పుచ్చుదాము అంటే బెదరినాడమ్మా, నా రాముడు బెదరినాడమ్మా.